కోలలాడాలి ఇట్లా.
ఒలువే, అరే.
అరే రే రే, కొట్టదని చెప్పినా కొడుతుంది. కొట్టనీకి వచ్చింది.
పీట పనులు చేస్తే కొట్టకపోతే ఊరుకుంటారు.
జస్ట్ మిస్లో దెబ్బలు పడుతున్నాయి.
తీ అవన్నీ తీ, ఒలు.
ఏం లేవు ఇంగో. ఇది ఒక రోజు ఉంది, కొంచెం ఉంది. Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు అయితే మా మమ్మీ నేను మొక్కజొన్న కంకులు అయితే ఒలుస్తున్నాము. మా మమ్మీ గ్యారెలు చేస్తుందంట. ఇవన్నీ కష్టపడి ఇగో నేనే ఒలిచిన, ఐదు నేనే ఒలిచిన.
ఇంత లేదు.
మా మమ్మీ ఇప్పుడు ఒకటి ఒలుస్తుంది. కాక నేనే ఒలిచిన. మా మమ్మీ ఉట్టిగా చెప్తుంది, నేనే ఒలిచిన. చెప్పు, నేనే ఒలిచిన అని.
ఎవరు, నువ్వా?
నేనే.
నువ్వు ఇప్పుడే వచ్చినావు కదా అమ్ములు?
ఇప్పుడు ఇప్పటిది ఇప్పుడు ఒక 30 మినిట్స్లో ఇవన్నీ ఒలిచిన ఫైవ్.
నేను ఒలుస్తున్నా.
మళ్ళీ మా అమ్మ ఒలిచిన అని చెప్తుంది.
అవి నువ్వు ఒలిస్తే ఇవన్నీ ఇప్పుడు నువ్వే ఒలువు ఇక అన్నీ.
ఏ లే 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 లే, అట్లుండదు. ఇవి అన్నీ నేను ఒలిచినప్పుడు అవి ఇవి నువ్వు ఒలవాలి. నాకు ఒలవనికి రాదు, ఉట్టిగా చెప్పిన. ఇవన్నీ మా మమ్మీ ఒలిచింది. అప్పటి నుండి మా మమ్మీ ఒలుస్తుంది. చూసుకుంటే టైం పాస్ చేసుకుంటా కూర్చున్నా. నాకైతే ఒలవనికైతే రాదు. నేను ఒలవా. ఇవన్నీ ఇప్పుడు ఇవి ఒలిచింది మా మమ్మీ. ఇప్పుడు ఇవి కూడా మా మమ్మీ ఒలుస్తుంది.
నువ్వేం చేస్తావు?
నేను ఆ వీడియో తీస్తా. మా మమ్మీ ఏమేమి చేస్తుంది అన్నీ చూపిస్తా. మా మమ్మీ ఒలుసుకుంటుంది.
నువ్వే వేయాలి.
లే, నేను వీడియో తీస్తా. ఆడుకుంటా వీడియోలు తీస్తా. అప్పుడే ఇవన్నీ ఒలిచింది. ఇగో ఇవి, ఇవి రెండు ఒకటే. కొన్నే అనిపిస్తున్నాయి. ఇవేమో ఐదు ఉంటే అందులో కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తావు?
మొక్కజొన్న గారెలు చేస్తా. పట్టు ఇది, ఇది.
నాకు రాదు మమ్మీ.
ఇది ఉందిరా, నేను తీసి ఇచ్చిన కదా ఒక లైన్.
నా చేతులు వస్తుంది.
ఏం కత్తి?
గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఏం లేవు, తొందరనే వస్తున్నాయి.
దీంతో స్వీట్ కార్న్ చేసుకోనికి రాదా?
స్వీట్ కార్న్ వేయరాదు ఇవి.
మళ్ళా?
అవి వేరే ఉంటాయి స్వీట్ కార్న్. ఇవి మొక్కజొన్న గారెలు చేసుకోవడానికి.
ఇంకా మూడు ఇది. అయితే నూనె పోస్తుంది.
ఇప్పుడు అది వేడి కావాలా? ఎంత టైం పడుతుందో?
2 నిమిషాలు.
2 మినిట్స్. ఇప్పుడు ఇవి ఎట్లా వేస్తావు దాంట్లో? ఎట్లా చేసేస్తావు చెప్పు.
చూపిస్తాను.
చూపిస్తావా? ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే గారెలు చేస్తుంది.
నువ్వే ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి అంతే.
ఇగో ఇట్లానా? బాగుంది.
టేస్ట్ కూడా బాగుంటాయి.
ఇందులో కారం?
కారం వద్దు, పచ్చిమిర్చి.
ఆహా, అంటే తినేటప్పుడు అవి కారం ఏమన్నా వేసుకుని తినాలా?
ఏం లేదు, అట్లే తినచ్చు.
మసాలా?
మసాలా ఏదొద్దు.
ఉట్టిగానే. ఓహో. ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే గారెలు అయితే చేసింది, మొత్తం అయిపోయినాయి. ఆనియన్ అంచు పెట్టుకొని తినడానికి. ఫ్రెండ్స్, మా మమ్మీకి అయితే నేను గ్యారెలు తినానైతే చెప్పినా కదా. ఇప్పుడు మా మమ్మీ వంట రూమ్లో పని చేసుకుంటుంది. నేను తెలియకుండా, మా మమ్మీకి తెలియకుండా అయితే తింటున్నా. తిని ఎట్లుందో చెప్తా. ఆనియన్ గ్యారాలు చూస్తా. సూపర్ ఉన్నాయి, బాగా చేసింది. నేను తినా అని చెప్పిన, నాకు నచ్చాయి, నేను తినా ఏమేమో చెప్పిన, కానీ మా మమ్మీకి అయితే తెలియకుండా అయితే తింటున్నా. బాగుంది, టేస్టీ. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. గంట కొట్టడం అయితే మర్చిపోకండి. బాయ్.